మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం 48. హామీ. ఆ రాత్రి భోజనం చేసి అందరూ పడుకున్నారు. తెల్లవారు అమ్మ లేచేటప్పటికీ అమ్మకు కాళ్ళు చేతులు ఉబ్బి ఉన్నాయి. చిదంబరరావు గారు చూచి, ఇదేమిటమ్మా అని గుండెలపై చేయి వేసి కొట్టుకుని ఆదుర్దాగా కాళ్ళు వత్తి చూచారు. వారి ఆదుర్దా చూచి అమ్మ నెమ్మదిగా, నెత్తురు లేని మీదట ఉబ్బినైలే, కొంచెంసేపటికి అవే తగ్గుతాయి. ఎందుకు మీరట్లా గాబరా పడతారు? ఇప్పుడప్పుడే నేనెక్కడికి పోతాను తాతగారు, చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అన్నది. నిజమేననుకో అమ్మా, ఎదురుగా కనపడే బాధను చూచి మనస్సు నిబ్బరించుకోలేకపోతున్నాను. నీ స్థితి ఎక్కువ అని నాకు తెలుసు. నీ మనసు మా మనస్సు కంటే విశిష్టమైందని నాకు తెలుసు. నీ శరీరం మా శరీరం కంటే విభిన్నమైందని నాకు తెలుసు. నిన్ను ఎవరూ ఏవీ ఏమీ చేయలేరని నాకు తెలుసు. అయినా నీవు బాధపడుతూ కనిపించగానే అంతకు ముందున్న భావాలు విశ్వాసాలు కరిగిపోతున్నాయమ్మా. దీనికి కారణం మాత్రం నాకు తెలియటం లేదు. ఇంత మాత్రానికే బాధపడితే చలిస్తే ఎట్లా? ముందు ముందు ఉన్నదంతా అదే అన్నదమ్మ. ఏమో, కొన్ని సందర్భాల్లో నీవు సర్వశక్తిమంతురాలవని సర్వజ్ఞురాలవని ఎంత నమ్మకమో, కొన్ని కొన్ని వేళల్లో నీకేమవుతుందోనని నీవేమవుతావోనని నేను బాధపడుతుంటానమ్మా. మరి ఆ విశ్వాసానికి ఈ భయానికి సమన్వయం ఎట్లాగో నాకు అర్థం కావటం లేదు అన్నారు చిదంబరరావు గారు. ఏమీ లేదు తాతగారు, మీకు నా మీది ప్రేమే ఇందుకు కారణం. మరి నేను మీ మనుమరాలినాయే. శరీరం కష్టపడుతూ ఉండెను, అది మీకు కనపడుతూ ఉండెను. ఇక మీకు బాధ కలగకుండా ఎట్లా ఉంటుంది? మరి మీది గుండె కాని రాయి కాదుగా. అదేనమ్మా, సున్నితమైన ఈ హృదయము ఈ మమకారమే అవరోధంగా తయారైనాయి. తాతగారు, మమకారం దేనికి అవరోధం కాదు. ఒకచోట ఉండే మమకారమే విస్తృతమై సర్వత్రా వ్యాపిస్తే అదే మాధవత్వం అవుతుంది. ఏమిటేమిటి? మళ్ళీ అను, మళ్ళీ అను. అమ్మ పలికిన ఆ వాక్యం చిదంబరరావు గారిని చకితులను చేసింది. ఏమిటమ్మా ఇప్పుడన్న మాట మళ్ళీ వినిపించు. పరిమితమైన మమకారం మానవత్వాన్ని, సర్వత్రా ఉండే మమకారం మాధవత్వాన్ని గుర్తింపజేస్తాయి. మళ్ళీ చెప్పిందమ్మ. ఎంత బాగా చెప్పావమ్మా. బాగానో ఓగానో నాకు అనిపించింది చెప్పాను. అయితే నా మమకారం నాలో మానవత్వాన్ని గుర్తింపచేస్తున్నదంటావా, లేక నా మమకారమే నీలో మానవత్వాన్ని చూస్తున్నదంటావా? నాకు తెలీదు తాతగారు.
లేక రెండూనా అన్నారాయన. అది మీకే తెలియాలి, మీరే చెప్పాలి. ఎక్కడా చిక్కవు కదమ్మా. అదేమిటి తాతగారు, ఈ నెలలో బాగా చిక్కానని అందరూ అంటుంటే మీరు ఇట్లా అంటారు? మామూలుగా బాగా ప్రేమ ఉన్న చోట ఎంత బాగా ఉన్నా చిక్కినట్లే కనపడతారంటారు. పైగా మీకేమో నా మీద ఎక్కువ ప్రేమ అంటారు. మరి మీరే ఇట్లా అంటే నేనేమనాలి? ఎంత చమత్కారంగా మాట్లాడతావమ్మా అన్నారు తాతగారు. మీరు నేర్పిందేగా అంటూ అమ్మ మెల్లగా వచ్చి చిదంబరరావు గారి ఒడిలో కూర్చున్నది. చిదంబరరావు గారు వెల్లువలైన మమకారపు పారవస్యంలో అమ్మ తల నిమురుతూ, ఆసుపత్రికి వెళదామా అమ్మా అని అడిగారు. నే రాలేను తాతగారు, కాళ్ళు పట్టుకుంటున్నాయి, ఎక్కడికి రాలేను. కాళ్ళు పట్టుకుంటున్నాయి కాదమ్మా, కాళ్ళు పట్టుకుంటున్నారు. ఎవరు? భక్తులు అన్నారు తాతగారు. నాకు భక్తులెవరూ లేరు, అందరూ బిడ్డలే. ఈ విషయంలో నీకెంత స్థిరమైన భావం అమ్మా, ఒక్క క్షణంలోనూ ఏమరపాటు కనిపించదు కదా. అది నా స్వభావం తాతగారు. స్వభావం మారనిది, భావం మారుతూ ఉండేది. అయినా తల్లికి బిడ్డల విషయంలో మరుపు ఏమరపాటు ఏముంటుంది? చిదంబరరావు గారికి అమ్మ మాటలు వింటున్న కొద్దీ ఆనందంగా ఉంటున్నా దినదినం క్షీణిస్తున్న అమ్మ రూపం చూస్తుంటే దుఃఖం పెల్లుబికేది. మందులు వాడుతూనే ఉన్నారు. కాలం పరిగెత్తుతూనే ఉన్నది. నెల 15 రోజులు గడిచాయి. అమ్మ తల వెంట్రుకలు అట్టకట్టాయి. ఒకరోజున అమ్మకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ రోజు అమ్మమ్మగారు పోయిన రోజు. చిదంబరరావు గారు అమ్మ పక్కలో కూర్చున్నారు. వారికి గతమంతా స్మృతి పథంలో మెదిలింది. కన్నీరు చెంపల మీదుగా ప్రవహించి అమ్మపై పడ్డాయి. ఏమిటి తాతగారు? అమ్మ అడిగింది. నాకేమిటో దిగులుగా ఉన్నదమ్మా. నాకేమీ పర్వాలేదు తాతగారు, నేను చెప్పానుగా, నేను చేయవలసినదెంతో ఉన్నది. మరి నాకు భక్తి లోపమా అన్నారు తాతగారు. నేనొకటి అడుగుతాను, చెబుతారు? చిదంబరరావు గారు అంగీకారంగా తల పంకించారు. మీకు దిగులు దేనికి? తీవ్రమైన నీ జ్వరము, శుష్కిస్తున్న నీ శరీరము చూసి. తాతగారు, లోకంలో ఎంతమంది జ్వరంతో బాధపడేవాళ్ళు లేరు? అసంఖ్యాకులు అన్నారాయన. వారిని గురించి మీరు ఆందోళన పడుతున్నారా? లేదు. పోనీ నన్ను గురించి అందరూ బాధపడుతున్నారా? లేదు. మరి మీరు నా కోసం బాధపడటానికి కారణం?
నా మమకారం అనుకుంటాను. అవును. అయితే ఈ మమకారాన్ని చంపుకోమంటావా? అనను. ఈ మమకారాన్ని పెంచుకోమంటాను. ఈ నీ మనుమరాలను చూచినట్లుగానే అందరినీ చూడండి. నీ మనుమరాల కోసం దుఃఖించినట్లుగానే అందరిని గురించి దుఃఖించండి. అంటే అందరిలో నీవు ఉన్నానంటావా? నా మీద మీకు గల ప్రేమను అందరి మీద చూపించగలిగితే, అందరి గురించి ఈ దుఃఖం పొందగలిగితే మీకు ఈ బాధ తొలగుతుందేమోనని నా ఉద్దేశం. ఏమోనమ్మా, నాకు అది సాధ్యం అనుకోను. నీలో అందరూ ఉన్నారనుకుని నిన్ను మరింతగా ప్రేమించగలనేమో కాని నిన్ను అందరిలో చూచి అందరినీ నీవలే ప్రేమించలేను. అది సరేగాని నీకు గుర్తున్నదా, ఇవాళ రంగమ్మ తల్లి నిన్ను నా చేతిలో పెట్టిన రోజు. కానీ నీకు నయమైతే నన్నే నీ చేతిలో పెట్టిన రోజు. పిచ్చి తాతగారు, నాకు నయం కాదనుకుంటున్నారా? నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అదేనమ్మా నేను కోరుకునేది. మీ కోరిక నెరవేరుతుంది తాతగారు. అధ్యాయం 48 హామీ సమాప్తం. జయహో మాతా.